తిరుప్పావై విష్ణుని కీర్తిస్తూ గోదాదేవి మూల ద్రావిడంలో గానం చేసిన 30 పాసురాల గీతమాలిక. ఇది సన్నిదాళ్వార్ రచించిన నైలారా దివ్య ప్రబంధంలో ఒక ముఖ్య భాగమై తమిళ సాహిత్యంలో ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకుంది. మొదటి 5 పాసురాలు ఉపోద్ఘాతం తిరుప్పావై ముఖ్యోద్దేశాన్ని తెలియచేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుణ్ణి పూలతో పూజిస్తే పాపాలు నశిస్తాయని గోదాదేవి విన్నవిస్తుంది. తరువాత 10 పాసురాల్లో గోదాదేవి చెల్లెలతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. పక్షుల కిలకిల రావాలు, రంగురంగుల పూలు, వెన్నను చిలకడంలోని సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావం మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్లి తన చెల్లులను తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతుంది. తరువాత 5 పాసురాలు గోదాదేవి తన చెల్లులతో కలిసి చేసిన దేవాలయ సందర్శనను వివరిస్తాయి. భగవంతుణ్ణి నిద్ర మేల్కొల్పడానికి ఆండాళ్ సుప్రభాతాన్ని వినిపిస్తుంది. గోదాదేవి ఆమె చెల్లులు దేవాలయ పరిరక్షకుల్ని సమ్మతింపచేసి గుడిలోకి వెళ్లి శ్రీకృష్ణుడి తల్లిదండ్రులను కీర్తిస్తూ బలరామ కృష్ణులను మేల్కొల్పమంటూ వారిని వేడుకుంటారు. తరువాత వారు కృష్ణుడి అష్టమహిమల్లో ఒకరైన నీళాదేవిని దర్శించి ప్రార్థిస్తారు. చివరి 9 పాసురాలు భగవద్ విభూతిని వర్ణిస్తాయి. చిట్ట చివరి పాసురంలో గోదాదేవి తను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ 30 పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవత్ కృప తప్పక కలిగి తీరుతుందని ఉద్ఘాటిస్తుంది.